ఫతే మైదాన్ వరకు పోయినారు. పోయి అక్కడ సమావేశమైనటువంటి నేపథ్యంలో ఫతే మైదాన్ ఇదంతా కూడా ఏ తారీఖున జరుగుతుంది సార్? సెప్టెంబర్ 3వ తారీఖున ఫతే మైదాన్ దగ్గర వీళ్ళ ఉద్యమానికి మద్దతు తెలుపుతూ పీడిఎఫ్ పార్టీకి సంబంధించిన శాసనసభ సభ్యుడు లేదా నాటి ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి ఎవరు సార్? విడి దేశపాండే. విడి దేశపాండేనేమో ప్రతిపక్ష నాయకుడు, విడి దేశపాండేనేమో ప్రతిపక్ష నాయకుడు. వికే తగే ఈయన కూడా అదే పార్టీ పీడిఎఫ్ పార్టీనే, వికే తగే. ఇద్దరు కూడా ఈ పిల్లలకు మద్దతు తెలియజేస్తూ, పిల్లల మీన్ తెలంగాణ ముల్కీ ఉద్యమకారులకు మద్దతు తెలియజేస్తూ ఫతే మైదానంలో వీళ్ళతో సమావేశమైనటువంటి సంఘటన కనిపిస్తుంది. అయితే విషయం ఏంటంటే డ్రాబ్యాక్ ఒక్కసారి ఏంటంటే పరిశీలిస్తే అప్పటికి ప్రతిపక్ష నాయకులకు అధికార పక్షానికి చాలా ఇలాంటి సందర్భాల్లో చాలా కోఆర్డినేషన్ ఉండేదాట. ఈ వీడి దేశపాండేని వికే తగేని కూడా బూర్గుల రామకృష్ణారావే అక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులని చల్లార్చండి, పోండి, మీ పాత్ర మీరు వహించండి అని పంపించినట్టుగా కూడా పుస్తకాల్లో రాసినటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇలా మొత్తానికి ఇక్కడ అయిన తర్వాత సెప్టెంబర్ 4న ఈ 3వ తారీఖు నాడు వీళ్ళందరూ చనిపోయారు కదా సార్. సెప్టెంబర్ 3న చనిపోయిన సందర్భాన్ని ఫతే మైదానంలో వీళ్ళు చర్చ పెట్టుకున్నారు ముల్కీ ఉద్యమకారులు. చనిపోయినటువంటి వాళ్ళని ఉద్యమకారులని మనం ఊరేగింపుగా తీసుకెళ్ళాలి అని వీళ్ళు ప్లాన్ చేసుకొని నెక్స్ట్ డే సెప్టెంబర్ 4వ తారీఖు నాడు, సెప్టెంబర్ 4వ తారీఖు నాడు ఉస్మానియా ఆసుపత్రి 4, ఇది 4 అనండి, ఇది ఉస్మానియా ఆసుపత్రి దగ్గరికి పోయి మాకు ఉద్యమకారుల డెడ్ బాడీలు ఇవ్వండి, ఉస్మానియా హాస్పిటల్ ఇవ్వండి అని చెప్తే అప్పటికే పోలీసు వాళ్ళు ఈ ఉద్యమకారుల డెడ్ బాడీలు ఇస్తే వీళ్ళు మళ్ళా ఉద్యమం పెద్ద ఎత్తున చేస్తారు, ఇదంతా లేని పని తలకాయ నొప్పి అవుతుంది, మేము డెడ్ బాడీలని ఎక్కడ ఖననం చేసే ప్లేస్లో మాత్రమే కేటాయిస్తామని చెప్తారు. వీళ్ళు ససేమిరా అనడంతో వీళ్ళతో పాటు ఆ రోజు వీళ్ళకు డెడ్ బాడీలు ఇవ్వాలని దాంట్లో పాల్గొన్నటువంటి ముగ్గురు వ్యక్తులని చూస్తే, ఒకటి బాకర్ అలీ మిర్జా, మనకి ఇక్కడ కూడా ఒక ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. బాకర్ అలీ మిర్జా కాంగ్రెస్ నాయకులు, ఇంకా పద్మజా నాయుడు, సరోజిని నాయుడు బిడ్డ పద్మజా నాయుడు, ఇక మరొక వ్యక్తి జయసూర్య, డాక్టర్ జయసూర్య. వీళ్ళు ముగ్గురు కూడా ఉద్యమకారులకు మద్దతు తెలియజేస్తూ వాళ్ళకి ఖననం దాకా కాదు వాళ్ళకి ఇవ్వాలి డెడ్ బాడీలు అని చెప్పారు. కానీ ఈలోపే అక్కడ ఆల్మోస్ట్ ఆల్ చాలామంది గుమ్మిగూడడం, దాదాపుగా ఆ రోజు ఇక్కడ ఎంతమంది గుమ్మిగూడిర్రు అనేది నెక్స్ట్ ఈ కాల్పుల ఘటన మీద వేసినటువంటి కమిటీ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి నివేదికలో ఉస్మానియా ఆసుపత్రి దగ్గరికి శవాల కోసం వచ్చినటువంటి అమరవీరుల డెడ్ బాడీ కోసం వచ్చినటువంటి ఉద్యమకారుల సంఖ్య 30,000 నుంచి 40,000 వరకు ఉంటుందని చెప్పింది కమిటీ నివేదిక. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆ రోజు ఉస్మానియా ఆసుపత్రి దగ్గర 30,000 నుంచి 40,000 మంది డెడ్ బాడీల కోసం పోయారని, ఆ తర్వాత మళ్ళీ అక్కడ ఓడు అరే వీళ్ళు ఇంత మోసం చేస్తారు పోలీసు వాళ్ళు, వీళ్ళు దొంగలు ఉన్నారు రాబాయ్ అని మళ్ళీ ఒక్కసారి వెనక నుంచి ఎవరో ఏదో ఒక అనేసరికి మళ్ళా ఏమైందంటే మళ్ళీ ఒక్కసారి ఆందోళన రేకెత్తింది. మళ్ళా ఫైరింగ్ చేయాల్సినటువంటి సందర్భం ఎదురైంది. మళ్ళా ఈ ఫైరింగ్లో మరికొంతమంది కాల్పులు చేసేసరికి మళ్ళీ అక్కడ కొంతమంది చనిపోయినటువంటి నిందా హుకుమత్ కరో అనే నినాదాలు ఇస్తూ ఎక్కడికి పోయిర్రు? ఫతే మైదాన్ వరకు పోయినారు. పోయి అక్కడ సమావేశమైనటువంటి నేపథ్యంలో ఫతే మైదాన్ ఇదంతా కూడా ఏ తారీఖున జరుగుతుంది సార్? సెప్టెంబర్ 3వ తారీఖున. ఫతే మైదాన్ దగ్గర వీళ్ళ ఉద్యమానికి మద్దతు తెలుపుతూ పీడిఎఫ్ పార్టీకి సంబంధించిన శాసనసభ సభ్యుడు లేదా నాటి ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి ఎవరు సార్? విడి దేశపాండే. విడి దేశపాండేనేమో ప్రతిపక్ష నాయకుడు, విడి దేశపాండేనేమో ప్రతిపక్ష నాయకుడు. వికే తగే ఈయన కూడా అదే పార్టీ పీడిఎఫ్ పార్టీనే, వికే తగే. ఇద్దరు కూడా ఈ పిల్లలకు మద్దతు తెలియజేస్తూ, పిల్లల మీన్ తెలంగాణ ముల్కీ ఉద్యమకారులకు మద్దతు తెలియజేస్తూ ఫతే మైదానంలో వీళ్ళతో సమావేశమైనటువంటి సంఘటన కనిపిస్తుంది. అయితే విషయం ఏంటంటే డ్రాబ్యాక్ ఒక్కసారి ఏంటంటే పరిశీలిస్తే అప్పటికి ప్రతిపక్ష నాయకులకు అధికార పక్షానికి చాలా ఇలాంటి సందర్భాల్లో చాలా కోఆర్డినేషన్ ఉండేదట. ఈ వీడి దేశపాండేని వికే తగేని కూడా బూర్గుల రామకృష్ణారావే అక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులని చల్లార్చండి, పోండి, మీ పాత్ర మీరు వహించండి అని పంపించినట్టుగా కూడా పుస్తకాల్లో రాసినటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇలా మొత్తానికి ఇక్కడ అయిన తర్వాత సెప్టెంబర్ 4న ఈ 3వ తారీఖు నాడు వీళ్ళందరూ చనిపోయారు కదా సార్. సెప్టెంబర్ 3న చనిపోయిన సందర్భాన్ని ఫతే మైదానంలో వీళ్ళు చర్చ పెట్టుకున్నారు ముల్కీ ఉద్యమకారులు. చనిపోయినటువంటి వాళ్ళని ఉద్యమకారులని మనం ఊరేగింపుగా తీసుకెళ్ళాలి అని వీళ్ళు ప్లాన్ చేసుకొని నెక్స్ట్ డే సెప్టెంబర్ 4వ తారీఖు నాడు, సెప్టెంబర్ 4వ తారీఖు నాడు ఉస్మానియా ఆసుపత్రి 4, ఇది 4 అనండి, ఇది ఉస్మానియా ఆసుపత్రి దగ్గరికి పోయి మాకు ఉద్యమకారుల డెడ్ బాడీలు ఇవ్వండి, ఉస్మానియా హాస్పిటల్ ఇవ్వండి అని చెప్తే అప్పటికే పోలీసు వాళ్ళు ఈ ఉద్యమకారుల డెడ్ బాడీలు ఇస్తే వీళ్ళు మళ్ళా ఉద్యమం పెద్ద ఎత్తున చేస్తారు, ఇదంతా లేని పని తలకాయ నొప్పి అవుతుంది, మేము డెడ్ బాడీలని ఎక్కడ ఖననం చేసే ప్లేస్లో మాత్రమే కేటాయిస్తామని చెప్తారు. వీళ్ళు ససేమిరా అనడంతో వీళ్ళతో పాటు ఆ రోజు వీళ్ళకు డెడ్ బాడీలు ఇవ్వాలని దాంట్లో పాల్గొన్నటువంటి ముగ్గురు వ్యక్తులని చూస్తే, ఒకటి బాకర్ అలీ మిర్జా, మనకి ఇక్కడ కూడా ఒక ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. బాకర్ అలీ మిర్జా కాంగ్రెస్ నాయకులు. ఇంకా పద్మజానాయుడు, సరోజిని నాయుడు బిడ్డ పద్మజానాయుడు. ఇక మరొక వ్యక్తి జయసూర్య, డాక్టర్ జయసూర్య. వీళ్ళు ముగ్గురు కూడా ఉద్యమకారులకు మద్దతు తెలియజేస్తూ వాళ్ళకి ఖననం దాకా కాదు, వాళ్ళకి ఇవ్వాలి డెడ్ బాడీలు అని చెప్పారు. కానీ ఈలోపే అక్కడ ఆల్మోస్ట్ ఆల్ చాలామంది గుమ్మిగూడడం, దాదాపుగా ఆ రోజు ఇక్కడ ఎంతమంది గుమ్మిగూడిర్రు అనేది నెక్స్ట్ ఈ కాల్పుల ఘటన మీద వేసినటువంటి కమిటీ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి నివేదికలో ఉస్మానియా ఆసుపత్రి దగ్గరికి శవాల కోసం వచ్చినటువంటి అమరవీరుల డెడ్ బాడీ కోసం వచ్చినటువంటి ఉద్యమకారుల సంఖ్య 30,000 నుంచి 40,000 వరకు ఉంటుందని చెప్పింది కమిటీ నివేదిక. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆ రోజు ఉస్మానియా ఆసుపత్రి దగ్గర 30,000 నుంచి 40,000 మంది డెడ్ బాడీల కోసం పోయారని, ఆ తర్వాత మళ్ళీ అక్కడ ఓడు అరే వీళ్ళు ఇంత మోసం చేస్తున్నారు పోలీసు వాళ్ళు, వీళ్ళు దొంగలు ఉన్నారు రాబాయ్ అని మళ్ళీ ఒక్కసారి వెనక నుంచి ఎవరో ఏదో ఒక అనేసరికి మళ్ళా ఏమైందంటే మళ్ళీ ఒక్కసారి ఆందోళన రేకెత్తింది, మళ్ళా ఫైరింగ్ చేయాల్సినటువంటి సందర్భం ఎదురైంది. మళ్ళా ఈ ఫైరింగ్లో మరికొంతమంది కాల్పులు చేసేసరికి మళ్ళీ అక్కడ కొంతమంది చనిపోయినటువంటి నేపథ్యం కనిపిస్తుంది అక్కడ. సో ఈ విధంగా మొత్తం సిటీ కాలేజ్ కాల్పుల నేపథ్యంలో చనిపోయినటువంటి వ్యక్తుల సంఖ్య చూస్తే 8 మంది మరణిస్తే 38 మంది బుల్లెట్ గాయాలైనాయి, 147 మందికి జనరల్ గాయాలైనాయి. దీంట్లో ఇంకా 104 మంది పోలీసులు కూడా గాయపడ్డారు. సో 38 మందికి అంటే చాలా చాలా అవసరం సార్. 8 మంది మరణించారు, ఎందుకంటే మనకు డైరెక్ట్గా ఇచ్చారు కాబట్టి, సిలబస్లో ఇచ్చారు కాబట్టి 8 మంది ఏమో మరణించారు, మా 37 మందికి ఏమో బుల్లెట్ గాయాలైనాయి, బుల్లెట్ గాయాలు. ఇక 147 మందికి ఏమో జనరల్ గాయాలైనాయి, 38 సార్ ఇది 8 మంది మరణించారు, 38 మంది బుల్లెట్ గాయాలు, 147 మందికి జనరల్ గాయాలు, 107 మంది పోలీసులకు కూడా గాయాలైనట్టు చెప్తారు. 8 మంది మాత్రం మొత్తం చనిపోయినట్టుగా మనం ఇందులో చూడొచ్చు. ఓకేనా సార్? ఇది ఇక ఈ నేపథ్యంలో ఇలా ఇంత పెద్ద ఇష్యూ అయినాక 4 ఇదంతా కూడా ఏ తారీఖు సార్? మళ్ళీ సెప్టెంబర్ 4వ తారీఖు జరిగింది ఇదంతా కూడా, మళ్ళా ఇక్కడ ఉస్మానియా ఆసుపత్రి దగ్గర. సో ఈ నేపథ్యంలో సెప్టెంబర్ 7వ తారీఖు నాడు తర్వాత కాలంలో ఇక ఉద్యమాన్ని అణిచేసే ప్రయత్నం చేసిర్రు. సెప్టెంబర్ 4, 5 తేదీ 6 నుంచి రాత్రి 10 గంటల వరకు కర్ఫ్యూ విధించడం, స్కూళ్ళు కాలేజీలు అన్నీ కూడా బంద్ అయిపోయినాయి. ఈ నేపథ్యంలో దీనిపైన ఒక విచారణ కూడా ఇవ్వాలి, కాల్పులకు ఎందుకు కాల్పులు జరిగినాయి, ఏ విధంగా జరిగినాయి అని జస్టిస్ జగన్మోహన్ రెడ్డి కమిటీని సిఫార్సు చేయాలని అనుకుర్రు. సో ఇక ఈ నేపథ్యంలోనే మళ్ళీ సెప్టెంబర్ 7వ తారీఖు మనం ఇందాక చెప్పినాం, ఒక మంత్రివర్గ ఉపసంఘం కూడా వేసిరని చెప్పలే. సెప్టెంబర్ 7, 1952 ఏమిటికి సార్ నరమ్మోపు అనే మంత్రివర్గ ఉపసంఘం, ఇది ముల్కీ రక్షణల కోసం వేసినటువంటి మంత్రివర్గ ఉపసంఘం. ఈ నేపథ్యంలో ఏది సెప్టెంబర్ 3, 4 జరిగినటువంటి కాల్పుల నేపథ్యం, 2వ తారీఖు జరిగిన లాఠీల చార్జ్ నేపథ్యంలో దాన్ని శాంతింపజేయడంలో భాగంగా మేము మంత్రివర్గ ఉపసంఘం వేస్తున్నారని అధికారికంగా సెప్టెంబర్ 7న ప్రకటించారు.